Sir మీరు చెప్పండి, ఒకవేళ టీడీపీ ఇంకా మన janasena కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి కదా సార్, మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారు సార్ మన గాజువాకలో?
గాజువాకలోని అనేకమైన పోరాటాలు చేసి పల్లా శ్రీనివాస్ అనే వ్యక్తి గత 5 సంవత్సరాలు చాలా డెవలప్మెంట్ చేసి ప్రజల తాలూకా సమస్యలను ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తి, అవగాహన ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తి అయితే ఈ గాజువాకలోని బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అంతకుముందు స్టీల్ ప్లాంట్ మీద పోరాటం చేశాడు, అలాగనే గాజువాక భూ సమస్యల మీద పోరాటం చేశాడు. అటువంటి అవగాహన టోల్ గేట్ మీద ఆయన పోరాటం చేస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఏమో ఆ టోల్ గేట్ని పట్టించి మళ్ళీ పెట్టించి ప్రజలు ఇబ్బంది పెట్టే పరిస్థితి మేము ఎప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. అలాగని ఆయన తప్పితే గాజువాక మెజార్టీ కూడా ఆయనకి ఇంచుమించుగా 50 నుంచి 60 వేల మెజార్టీ వస్తుందండి తప్పకుండా. ప్రత్యర్థులు ఎవరు కూడా నిలబడే పరిస్థితి అయితే ఆయన ముందుని ఉండదండి. ఇది డంకా మీద డెబ్బై మరి చెప్తాం, మేము కంఠబద్ధంగా చెప్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ వార్డులో మా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా పల్లా శ్రీనివాస్ ఎప్పుడైతే నాయకత్వం చేస్తారో అప్పుడు ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అవుతాడో, ఎప్పుడు మినిస్టర్ అవుతాడో, మనం అందరం కూడా గాజువాక అంతా డెవలప్ చేసుకోవచ్చు అనే ఆలోచనతోటే ఉన్నారు. కానీ వైసీపీ ఎవరు కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి అయితే ఎవరికి లేదు. వైసీపీ నాయకులు కూడా దోచుకోవడమే తప్పితే, దోచుకోవడం దాచుకోవడం తప్పితే ఏం లేదు.